మహాభారతంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో ఒకరోజు వారు ఒక అడవిలో తీవ్రమైన దాహంతో బాధపడుతున్నారు. యుధిష్ఠిరుడు తన తమ్ములైన నకుల, సహదేవ, అర్జున, భీములను నీటి కోసం వెతకమని పంపాడు. వారు ఒక అందమైన సరస్సును చూసి నీటిని తీసుకోవడానికి సిద్ధపడ్డారు. కానీ సరస్సు వద్ద ఒక యక్షుడు కనిపించి, ఈ సరస్సు నాది, నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఎవరూ నీటిని తాకకూడదు, తాకితే మరణం తథ్యం అని హెచ్చరించాడు. నకుల, సహదేవ, అర్జున, భీములు యక్షుడి హెచ్చరికలను పట్టించుకోకుండా నీటిని తాకడానికి ప్రయత్నించారు. ఒక్కొక్కరు స్పృహ తప్పి పడిపోయారు. చివరికి యుధిష్ఠిరుడు సరస్సు వద్దకు వచ్చాడు. తన తమ్ములను అలా చూసి ఆందోళన చెందాడు. యక్షుడు కనిపించి, నీవు నా ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగితే నీ తమ్ముళ్ళు బ్రతుకుతారు అన్నాడు. యక్షుడు అనేక లోతైన ప్రశ్నలు వేశాడు. వాటికి యుధిష్ఠిరుడు సరైన జవాబులు చెప్పాడు. వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. యక్షుడు యుధిష్ఠిరునికి 18 ప్రశ్నలు వేస్తాడు. జీవితం, ధర్మం మరియు సత్యం గురించి లోతైన జ్ఞానాన్ని పరీక్షిస్తాడు. యుధిష్ఠిరుడు తన వినయం, జ్ఞానంతో ప్రతి ప్రశ్నకు సమాధానం ఇస్తాడు. వాటిలో మొదటి ప్రశ్న, యక్షుడు ఈ విధంగా ప్రశ్నించాడు.
సూర్యుణ్ణి ఆకాశంలో ఉదయించే శక్తి ఏమిటి?
యుధిష్ఠిరుడు ప్రశాంతంగా ఆలోచనాపరుడై, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న జీవితంలో ఆధ్యాత్మిక శక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. సూర్యుడు ప్రతిరోజు లక్షలాది జీవులకు కాంతిని, శక్తిని ఇస్తాడు.
కానీ అతనిని ఆకాశంలో ఉదయించే శక్తి దైవిక శక్తి. అందుకే నా సమాధానం, సూర్యుణ్ణి ఉదయించే శక్తి బ్రహ్మశక్తి.
ఈ సమాధానం మనకు దైవిక శక్తి యొక్క ఉన్నతత్వాన్ని గుర్తు చేస్తుంది. సృష్టిలో ప్రతి శక్తి దేవుని ఇచ్ఛ నుండి ఉద్భవిస్తుంది. యక్షుడి రెండవ ప్రశ్న, భూమి కంటే బరువైనది ఏమిటి? యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న మన జీవితంలో ప్రేమ యొక్క బరువును గుర్తు చేస్తుంది. భూమి సమస్త జీవరాశులను మోస్తుంది. కానీ ఒక తల్లి ప్రేమ ఆ భూమి కంటే గొప్పది. ఎందుకంటే అది నిస్వార్థమైనది, అపారమైనది. అందుకే నా సమాధానం, తల్లి ప్రేమ భూమి కంటే బరువైనది. తల్లి ప్రేమ నిస్వార్థ భావనలకు చిహ్నం. ఇది మనకు ప్రేమ, త్యాగం యొక్క గొప్పతనాన్ని నేర్పుతుంది. యక్షుడి మూడవ ప్రశ్న, ఆకాశం కంటే ఎత్తైనది ఏమిటి? యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఆకాశం అనంతంగా కనిపిస్తుంది. కానీ ఒక తండ్రి ఆశీర్వాదం దానికంటే ఎత్తైనది. ఈ ప్రశ్న మనకు తండ్రి యొక్క రక్షణ, ఆశీస్సుల శక్తిని గురించి గుర్తు చేస్తుంది. అందుకే నా సమాధానం, తండ్రి ఆశీర్వాదం ఆకాశం కంటే ఎత్తైనది. తండ్రి ఆశీర్వాదం జీవితంలో ఒక శాశ్వత శక్తి. ఇది మనల్ని ఎల్లప్పుడూ ఉన్నతంగా నడిపిస్తుంది.
యక్షుడి నాలుగవ ప్రశ్న, వాయువు కంటే వేగవంతమైనది ఏమిటి? యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, వాయువు వేగంగా పరిగెత్తుతుంది, కానీ మనసు దానికంటే వేగవంతమైనది. ఈ ప్రశ్న మనస్సు యొక్క అపార శక్తిని, దాని అనంత సామర్థ్యాన్ని చూపిస్తుంది. అందుకే నా సమాధానం, మనస్సు వాయువు కంటే వేగవంతమైనది. మనస్సు యొక్క శక్తి అపారమైనది. దానిని నియంత్రించడం ద్వారా మనం జీవితంలో గొప్ప లక్ష్యాలను సాధించవచ్చు. యక్షుడి ఐదవ ప్రశ్న, గడ్డి కంటే ఎక్కువగా ఉండేది ఏమిటి? యుధిష్ఠిరుడు ఈ విధంగా చెప్పాడు. ఓ యక్షరాజా, గడ్డి భూమిపై అనంతంగా కనిపిస్తుంది, కానీ మనిషి ఆలోచనలు దానికంటే ఎక్కువ. ఈ ప్రశ్న మన ఆలోచనల గొప్పతనాన్ని, సృజనాత్మకతను చూపిస్తుంది. అందుకే నా సమాధానం, మానవుని ఆలోచనలు గడ్డి కంటే ఎక్కువగా ఉంటాయి. మానవ ఆలోచనలు అనంతమైనవి. వాటిని సరైన దిశలో ఉపయోగిస్తే అసాధ్యమైనవి సాధ్యమవుతాయి. యక్షుడి ఆరవ ప్రశ్న, మానవుడి అతిపెద్ద శత్రువు ఎవరు? యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న మన లోపల దాగి ఉన్న శత్రువుని గుర్తు చేస్తుంది. కోపం మనిషి యొక్క వివేకాన్ని, సంబంధాలను నాశనం చేస్తుంది. అందుకే నా సమాధానం, కోపమే మానవుడి అతిపెద్ద శత్రువు. కోపాన్ని నియంత్రించడం ద్వారా మనం శాంతిని, సమతుల్యతను సాధించవచ్చు. కోపం ఒక క్షణం, కానీ దాని పరిణామాలు శాశ్వతం. యక్షుడి ఏడవ ప్రశ్న, మానవుడి అతిపెద్ద స్నేహితుడు ఎవరు? దానికి సమాధానంగా యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న మన జీవితంలో ధర్మం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. ధర్మం మనల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది, రక్షిస్తుంది. అందుకే నా సమాధానం, ధర్మమే మానవుడి అతిపెద్ద స్నేహితుడు. ధర్మం మనల్ని కష్ట సమయాల్లో కాపాడుతుంది, సరైన మార్గంలో నడిపిస్తుంది. యక్షుడి ఎనిమిదవ ప్రశ్న, ఏది మనిషిని గొప్పవాడిని చేస్తుంది? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న ప్రతి మనిషి యొక్క నీతి, జ్ఞానం యొక్క విలువను చూపిస్తుంది. విద్య ద్వారా మనిషి జ్ఞానాన్ని, వినయాన్ని సాధిస్తాడు. అందుకే నా సమాధానం, విద్య మనిషిని గొప్పవాడిని చేస్తుంది. విద్య మనిషిని జ్ఞానవంతునిగా, వినయవంతునిగా చేస్తుంది. జీవితంలో గొప్పతనాన్ని సాధించేలా చేస్తుంది. యక్షుడి తొమ్మిదవ ప్రశ్న, ఏది మనిషిని జీవించేలా చేస్తుంది? దానికి యుధిష్ఠిరుడు, ఈ ప్రశ్న జీవితంలో ఆశ యొక్క శక్తిని చూపిస్తుంది. ఆశ లేకపోతే మనిషి లక్ష్యాల కోసం పోరాడడు, జీవించడు. అందుకే నా సమాధానం, ఆశ మనిషిని జీవించేలా చేస్తుంది.
ఆశ జీవితంలో శక్తివంతమైన ప్రేరణా శక్తి. ఇది మనల్ని కష్టాలను అధిగమించేలా ప్రేరేపిస్తుంది. యక్షుడి 10వ ప్రశ్న, మనిషిని చనిపోయినట్లుగా చేసేది ఏమిటి? యుధిష్ఠిరుడు ప్రశాంతంగా ఆలోచిస్తూ, యక్షరాజా, ఈ ప్రశ్న మనిషి జీవితంలో ఆశ యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. ఆశ లేనప్పుడు మనిషి జీవిత ఉత్సాహాన్ని కోల్పోతాడు. అది ఒక రకంగా జీవించకపోవటమే. అందుకే నా సమాధానం, ఆశ లేకపోవడం మనిషిని చనిపోయినట్లు చేస్తుంది. ఆశ జీవితానికి ఇంధనం. ఆశ లేని జీవితం నిర్జీవమైనది. కాబట్టి ఎల్లప్పుడూ ఆశావాదంతో ముందుకు సాగాలి. యక్షుడి 11వ ప్రశ్న, ఏది ధర్మాన్ని స్థిరంగా ఉంచుతుంది? దానికి యుధిష్ఠిరుడు, యక్ష, ఈ ప్రశ్న ధర్మం యొక్క ఆధారాన్ని గురించి మాట్లాడుతుంది. సత్యం లేనిదే ధర్మం నిలబడదు. ఎందుకంటే సత్యమే ధర్మానికి పునాది. అందుకే నా సమాధానం, సత్యం ధర్మాన్ని స్థిరంగా ఉంచుతుంది. సత్యం ధర్మానికి బలమైన పునాది. సత్యవాక్ పరిపాలన జీవితంలో ధర్మాన్ని నిలబెట్టడమే కాక మనల్ని గౌరవపరుస్తుంది. యక్షుడి 12వ ప్రశ్న, ఏది జ్ఞానాన్ని స్థిరంగా ఉంచుతుంది? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న జ్ఞానం యొక్క నిరంతర అభ్యాసం గురించి చెబుతుంది. జ్ఞానం నేర్చుకోవడంతోనే స్థిరంగా ఉంటుంది. అందుకే నా సమాధానం, విద్య జ్ఞానాన్ని స్థిరంగా ఉంచుతుంది. జ్ఞానం నిరంతర అభ్యాసంతోనే బలపడుతుంది. విద్య ద్వారా మనం జీవితంలో ఎల్లప్పుడూ జ్ఞానవంతులమవుతాము. యక్షుడి 13వ ప్రశ్న, ఏది శాంతిని స్థిరంగా ఉంచుతుంది? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న మనస్సు యొక్క శాంతి గురించి మాట్లాడుతుంది. దయ మరియు కరుణ హృదయంలో శాంతిని నిలబెట్టగలవు. అందుకే నా సమాధానం, దయ శాంతిని స్థిరంగా ఉంచుతుంది. దయ మరియు కరుణ మనస్సుకు శాంతిని ఇస్తాయి. ఇతరుల పట్ల దయ చూపడం మన జీవితంలో శాంతిని పెంచుతుంది. యక్షుడి 14వ ప్రశ్న, ఏది అతి గొప్ప సంపద? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్ష, ఈ ప్రశ్న నిజమైన సంపద గురించి మాట్లాడుతుంది. జ్ఞానం కంటే గొప్ప సంపద మరొకటి లేదు. ఎందుకంటే అది ఎన్నటికీ తరగదు. అందుకే నా సమాధానం, జ్ఞానం అతి గొప్ప సంపద. జ్ఞానం శాశ్వత సంపద. ఇది మనల్ని కష్ట సమయాల్లో కాపాడుతుంది మరియు జీవితంలో గొప్పతనాన్ని ఇస్తుంది. యక్షుడి 15వ ప్రశ్న, ఏది అతి గొప్ప లాభం? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్ష, ఈ ప్రశ్న జీవితంలో నిజమైన లాభం గురించి చెబుతుంది. ఆరోగ్యం కంటే గొప్ప లాభం మరొకటి లేదు. ఎందుకంటే ఆరోగ్యం లేనిదే ఏ సంపద ఆనందాన్ని ఇవ్వదు. అందుకే నా సమాధానం, ఆరోగ్యం అతి గొప్ప లాభం. ఆరోగ్యం జీవితంలో అమూల్యమైన ఆస్తి. దాన్ని కాపాడుకోవడం ద్వారా మనం నిజమైన ఆనందాన్ని పొందవచ్చు. యక్షుడి 16వ ప్రశ్న, ఏది అతి గొప్ప సుఖం?
దానికి యుధిష్ఠిరుడు, ఈ ప్రశ్న నిజమైన సుఖం గురించి మాట్లాడుతుంది. మనస్సు సంతృప్తిగా ఉన్నప్పుడే నిజమైన సుఖం లభిస్తుంది. అందుకే నా సమాధానం, సంతృప్తి అతి గొప్ప సుఖం. సంతృప్తి మనస్సుకు నిజమైన శాంతిని, సుఖాన్ని ఇస్తుంది. అత్యాశ లేని జీవితం సుఖమయం. యక్షుడి 17వ ప్రశ్న, ధర్మం యొక్క లక్షణం ఏమిటి? దానికి యుధిష్ఠిరుడు, ఈ ప్రశ్న ధర్మం యొక్క సారాన్ని గురించి మాట్లాడుతుంది. అహింస ధర్మం యొక్క ప్రధాన లక్షణం. ఎందుకంటే ఇది సమస్త జీవుల పట్ల కరుణను చూపిస్తుంది. అందుకే నా సమాధానం, అహింస ధర్మం యొక్క లక్షణం. అహింస ధర్మం యొక్క ఆధారం. ఇతరులకు హాని చేయకుండా జీవించడం నిజమైన ధర్మం. యక్షుడి చివరి ప్రశ్న, 18వ ప్రశ్న, ఏది మనిషిని ఎల్లప్పుడూ రక్షిస్తుంది? దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్షరాజా, ఈ ప్రశ్న జీవితంలో నిజమైన రక్షణ గురించి చెబుతుంది. ధర్మం మనిషిని ఎల్లప్పుడూ కాపాడుతుంది. ఎందుకంటే అది సరైన మార్గంలో నడిపిస్తుంది. అందుకే నా సమాధానం, ధర్మం మనిషిని ఎల్లప్పుడూ రక్షిస్తుంది. ధర్మం జీవితంలో ఒక శాశ్వత రక్షణ కవచం. దానిని అనుసరించడం ద్వారా మనం ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటాము. యుధిష్ఠిరుడి ఈ సమాధానాలు జీవితంలో సత్యం, జ్ఞానం, దయ మరియు ధర్మం యొక్క శక్తిని మనకు గుర్తు చేస్తాయి. Yaksha ప్రశ్నలు కేవలం పరీక్ష కాదు, జీవితాన్ని గొప్పగా జీవించడానికి మార్గదర్శనం. ఈ జ్ఞానం మనలో ప్రతి ఒక్కరికి ఒక ఆధ్యాత్మిక దీపం. యుధిష్ఠిరుడి సమాధానాలతో యక్షుని ముఖంలో సంతృప్తి కనిపిస్తుంది. ఓ Yudhishthira, నీ జ్ఞానం, సత్యవాక్ పరిపాలన మరియు వినయం నన్ను సంతృప్తిపరిచాయి. నీవు నా 18 ప్రశ్నలకు కేవలం సమాధానాలు మాత్రమే ఇవ్వలేదు. సత్యం, ధర్మం మరియు జీవితం యొక్క లోతైన సారాన్ని వివరించావు. నీవు ధర్మరాజుగా నీ పేరుకు న్యాయం చేశావు. దానికి యుధిష్ఠిరుడు, ఓ యక్ష, నీ ప్రశ్నలు నన్ను జీవిత సత్యాలను ఆలోచింపచేసేలా చేశాయి. నా తమ్ముళ్ళు నీ ఆజ్ఞను అతిక్రమించారని తెలుసు. కానీ దయతో వారిని క్షమించి బ్రతికించమని వేడుకుంటున్నాను. దానికి యక్షుడు, ఓ Dharmaraja, నీ జ్ఞానం, నీ సత్యనిష్ట నా హృదయాన్ని కరిగించాయి. నీ తమ్ముళ్ళు నా ఆజ్ఞను ఉల్లంఘించినప్పటికీ నీవు నా పరీక్షలో ఉత్తీర్ణుడవైనందుకు వారిని బ్రతికిస్తాను. నీ ధర్మం వారి ప్రాణాలను రక్షించింది. దానికి యుధిష్ఠిరుడు, ఈ యక్షుని దయ, నా సమాధానాలు మరియు ధర్మం యొక్క శక్తి మమ్మల్ని రక్షించాయి. ధర్మం ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతుంది. యక్షుడు పాండవులను రక్షించాడు. ఓ పాండవులారా, యుధిష్ఠిరుని జ్ఞానం మీ అందరినీ రక్షించింది. ఈ సరస్సు నీరు మీకు ఇకపై హాని చేయదు. ధర్మ మార్గంలో నడవండి, ఎల్లప్పుడూ సత్యాన్ని ఆచరించండి అంటూ యక్షుడు దివ్యకాంతిలో అదృశ్యమవుతాడు. ఈ ఘట్టం మనకు ధర్మం, సత్యం మరియు జ్ఞానం యొక్క శక్తిని గుర్తు చేస్తుంది. యుధిష్ఠిరుని సమాధానాలు కేవలం పరీక్షలో గెలవడానికి మాత్రమే కాదు, జీవితంలో సరైన మార్గాన్ని చూపడానికి. యక్షుడు సంతృప్తి చెందడం, పాండవులను బ్రతికించడం ద్వారా ధర్మం ఎల్లప్పుడూ విజయవంతమవుతుందని నిరూపించాడు. ఈ కథ మనల్ని సత్యమార్గంలో నడవమని, వినయంతో జీవించమని, జ్ఞానాన్ని ఆశ్రయించమని ప్రేరేపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.